రెండో తిమోతి రెండో అధ్యాయము 19, 20, 21 వచనాల్ని ధ్యానం చేసుకుందాం.
దేవుని యొక్క స్థిరమైన పునాది
దేవుని యొక్క స్థిరమైన పునాది నిలకడగా ఉన్నది.
నిలకడగా ఉన్నది. ప్రభువు తన వారిని ఎరుగును
ప్రభు తన వారిని ఎరుగును
అనునదియు ప్రభువు నామమును
అనునదియు ప్రభువు నామమును ఒప్పుకొను ప్రతివాడును దుర్నీతి నుండి తొలగిపోవలెను అనునదియు దానికి ముద్రగా ఉన్నది.
ఒప్పుకొను ప్రతివాడు దుర్నీతి నుండి తొలగిపోవలెను అనునది దానికి ముద్రగా ఉన్నది.
దేవునికి స్తోత్రం.
గొప్ప ఇంట్లో వెండి పాత్రలను బంగారు పాత్రలను మాత్రమే కాక కర్రవి మంటివి
గొప్ప ఇంటిలో వెండి పాత్రలను బంగారు పాత్రలను మాత్రమే కాక కర్రవియు మంటివియు కూడా ఉండును.
వాటిలో ఘనతకును కొన్ని ఘనహీనతకు
వాటిలో కొన్ని ఘనతకును కొన్ని ఘనహీనతకును వినియోగింపబడును.
వినియోగింపబడును. ఎవడైనను
ఎవడైనను వీటిలో చేరక తన్ను తాను పవిత్ర పరచుకొని ఎడల వాడు పరిశుద్ధపరచబడి యజమానుడు వాడుకొనుటకు అర్హమై ప్రతి సత్కార్యమునకు సిద్ధపరచబడి
తన్ను తాను పవిత్రపరచుకొని వాడు పరిశుద్ధపరచబడు యజమానుడి అర్హమై ప్రతి సత్కార్యము ఘనత నిమిత్తము
ఘనత
పాత్ర.
నిమిత్తమైన పాత్ర అయ్యుండును. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా యవనేచ్ఛల నుండి పారిపోవాలని, పవిత్ర హృదయులై ప్రార్థన చేయవారితో కూడా నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడాలని, నేర్పులేని మూడుల వితర్కములు జగడములను పుట్టించునని ఎరిగి అట్టి వాటిని విసర్జించి సత్య విషయమైన అనుభవ జ్ఞానం కలిగి జీవించాలని అపోస్తుడైన పౌలు తిమోతితో రాస్తున్నాడు. ప్రతి ఒక్కరు కూడా సత్య విషయమైన అనుభవ జ్ఞానం కలిగి జీవించాలి. దేవుని లేఖనం సెలవిస్తుంది. మరి ప్రతి ఒక్కరు కూడా సత్య విషయమైన రక్షణ పొంది, మనుషులందరూ కూడా రక్షణ పొంది సత్య విషయమైన అనుభవ జ్ఞానం గలవారై ఉండాలని మరి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, స్థిరమైన దేవుని యొక్క స్థిరమైన పునాది నిలకడగా ఉన్నది. మరి దేవుని యొక్క స్థిరమైన పునాది నిలకడగా ఉన్నది. ప్రభువు తన వారిని ఎరుగును, ప్రభువు నామమును ఒప్పుకొను ప్రతివాడును దుర్నీతి నుండి తొలగిపోవాలి. దుర్నీతి అనగా చెడ్డ కండ్లు. ప్రభువు తన వారిని ఎరుగును. ప్రభువుని ఎవరైతే ప్రేమిస్తారో, కాబట్టి యోహాను సువార్త 17వ అధ్యాయం 4వ వచనంలో అద్వితీయుడైన మరి సత్యదేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసు క్రీస్తును ఎరుగుటయే నిత్య జీవం. నిత్య జీవం అంటే ఎవరికి వస్తుందంటే దేవుణ్ణి ప్రేమించే వారికి. అద్వితీయుడైనటువంటి దేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసు క్రీస్తును ఎరుగుటయే. మొదటగా దేవుణ్ణి ఎరిగేవారు నిత్య జీవం పొందుతారు. 17వ అధ్యాయం యోహాను సువార్త 4వ అధ్యాయం 4వ వచనం 3వ వచనంలో అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసు క్రీస్తును ఎరుగుటయే నిత్య జీవం. దేవుణ్ణి ఎరుగుట, దేవుణ్ణి ఎరుగుట అనగా దేవుణ్ణి ప్రేమించుట. ఒకడు దేవుణ్ణి ప్రేమిస్తే వారు దేవుని ఎరిగినట్లు. కాబట్టి దేవుని ఎరుగుట ఎక్కడైతే దేవుని యొక్క పునాది, స్థిరమైన పునాది నిలకడగా ఉన్నది. ప్రభు తన వారిని ఎరుగును, దేవుడు ఎరుగును. ఇక్కడ దేవుని ఎరుగుట అనగా దేవుని ప్రేమించుట, దేవుడు ఎరుగుట, దేవుడు ప్రేమించేవారిని. అందుకే మత్తయి సువార్త 11వ అధ్యాయం 27వ వచనంలో దేవుడు సమస్తమును నా తండ్రి చేత నాకు అప్పగింపబడి ఉన్నది. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఈ మాటలు చెప్తున్నారు. సమస్తమును నా తండ్రి చేత నాకు అప్పగింపబడి ఉన్నది. తండ్రిగాక కుమారుని ఎవడును ఎరుగుడు, కుమారుడుగాకను కుమారుడు ఎవనికి ఆయనను బయలుపరచు ఉద్దేశించునో వాడుగాకను మరి ఎవడును తండ్రిని ఎరుగడు. నీవు తండ్రిని ఎరిగినప్పుడు, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని ఎరిగినప్పుడు నీలో నిత్య జీవం. దేవుని యొక్క ఎరుగుట అనగా దేవుని ప్రేమించుట. దేవుని ప్రేమించిన నీకు దేవుడు నిత్య జీవం, ఎవర్ లాస్టింగ్ లైఫ్ ఇస్తాడు. మరి దేవుని యొక్క ఎవర్ లాస్టింగ్ ఆనందం పొందినటువంటి నీవు దేవుడు తన కుమారులుగా స్వీకరిస్తాడు. ప్రభువు తన వారిని ఎరుగును. తన కుమారుడుగా స్వీకరించిన వారు ప్రభువు నామమును ఒప్పుకొను ప్రతివాడును దుర్నీతి నుండి తొలగిపోవాలి. దుర్నీతి అనగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది చెడ్డ కండ్లు. కాబట్టి అనునదియు దానికి ముద్రగా ఉన్నది. స్టాంప్ వేసాడు, ఒక రూల్, ఒక సిస్టమ్ పెట్టాడు దేవుడు. ఏమిటంటే దేవుని కుమారులందరూ దుర్నీతి నుండి తొలగిపోయే వారందరూ కూడా వారందరూ దేవుని కుమారులు అవుతారు. దేవుడు వారిని ఎరుగును. గొప్ప ఇంటిలో అనగా పరలోక రాజ్యము గొప్ప ఇల్లు, మరి చాలా శ్రేష్టమైనటువంటి పరలోక రాజ్యంలో గొప్ప ఇంటిలో వెండి పాత్రలు ఉంటాయి, బంగారు పాత్రలు ఉంటాయి. అవేగాక కర్ర పాత్రలు కూడా ఉంటాయి, మంటి పాత్రలు కూడా ఉంటాయి. వాటిలో కొన్ని ఘనతకు దేవుడు వాడుకుంటాడు, కొన్ని ఘనహీనతకు. బంగారు పాత్రలు, వెండి పాత్రలు ఘనమైనటువంటి పాత్రలు. కంచు మోగినట్లు కనకంబు మోగిన అన్నట్లుగా మరి విస్తారంగా మాట్లాడేవారు వారు మరి గనగనగలాడే శబ్దములాగా ఉంటారు. కానీ అందుకే 1 కొరింథీ 13వ అధ్యాయంలో మరి దేవుని యొక్క వాక్యం విస్తారంగా మరి దేవుని యొక్క విశ్వాసం పొందినటువంటి, దేవునిని ప్రేమించేటటువంటి దేవుని బిడ్డలు గొప్ప ఇంటిలో వెండి పాత్రలాగా మరి ఉంచబడతారు. వారిని దేవుడు ఘనమైన పాత్రలు మరి ఘనమైన వాటికి ఉపయోగించుకుంటారు. బంగారు పాత్రలు కొన్ని ఘనతకును కొన్ని ఘనహీనతకు వాడబడతారు. ఎవడైనను వీటిలో చేరక ఘనహీనమైనటువంటి మరి మట్టి, ఘనహీనమైనటువంటి కర్ర పాత్రలో చేరక తన్ను తాను మరి నీవు దేవుని ఎరగటమే కాదు, దేవుని చేత కూడా ఎరగబడినప్పుడు మరి దేవుని చేత కూడా ఎరగబడుట అనగా ఘనమైన పాత్ర. దేవుని ప్రేమించే నీవు ఒక కర్ర పాత్రగా, మట్టి పాత్రగా ఉంటావు. కానీ దేవుని ఎరిగి ఉంటావు. కానీ దేవుడే నిన్ను ప్రేమించాలంటే ఒక బంగారు పాత్రగా, ఒక మంటి పాత్రగా ఉండాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఎవడైనాను మట్టి పాత్ర కర్ర పాత్రలో చేరక తన్ను తాను పవిత్రపరుచుకొని యెడల వాడు పరిశుద్ధపరచబడి యజమానుడు వాడుకొనుటకు అర్హమై ప్రతి సత్కార్యమునకు సిద్ధపరచబడి ఘనత నిమిత్తమైన పాత్రగా ఉండును. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, యజమానుడు వాడుకునే ఘనమైన పాత్రగా ఉండాలంటే ఇక్కడ మరో 22వ వచనంలో చెప్తున్నాడు, నీవు యవనేచ్ఛల నుండి పారిపొమ్ము, విడిచి పారిపొమ్ము. యవనేచ్ఛలు, యవన కాలంలో ఉన్నటువంటి ఆ కోరికలు విడిచి పారిపొమ్ము. మరి ఏం చేయాలి? పారిపోయి పవిత్ర హృదయులై ప్రభువునకు ప్రార్థన చేసేవారున్నారు. పవిత్ర హృదయులై నీతిని వెంటాడేవారున్నారు. ప్రభువునికి ప్రార్థన చేస్తూ విశ్వాసాన్ని, దేవుని ప్రేమను, దేవుని యొక్క సమాధానాన్ని పవిత్ర హృదయము గలవారై వారు ప్రార్థన చేస్తూ నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడేవారు ఉన్నారు. వారు దేవుని చేతిలో ఘనమైనటువంటి పాత్రలు. వారు ఎలాంటి వారంటే మరి కీడు చేసి శ్రమపడేవారు కాదు, వారు మేలు చేసి శ్రమపడేవారు. వారు సమాధానాన్ని ప్రార్థన చేసి సమాధానాన్ని పవిత్ర హృదయులై వారు దేవుని నీతిని, విశ్వాసాన్ని, ప్రేమను, సమాధానాన్ని వెంటాడతారు. వారికిలాగా నీవు కూడా వెంటాడినప్పుడు దేవుని యొక్క మరి చేతిలో మరి పవిత్రమైనటువంటి ఘనమైనటువంటి పాత్రగా, వెండి పాత్రగా, బంగారు పాత్రగా దేవుడు నిన్ను నియమిస్తాడని. అంతేగా మట్టి పాత్రే కాదు, మట్టి పాత్రలు, కర్ర పాత్రలు కూడా పరలోకంలో ఉన్నాయి. అయితే ఈ భూమి మీద నువ్వు దేవుని కొరకు పరలోక రాజ్యంలో గొప్ప ఇంటిలో బంగారు పాత్రలుగా ఉండాలంటే నీ జీవితంలో దుర్నీతి నుండి తొలగిపో. దేవుని యొక్క స్థిరమైన పునాది నిలకడగా ఉన్నది. దేవుడు ఆ యొక్క పునాదిని స్థాపించాడు. మరి నీతి న్యాయాలు ఆ స్థిరమైన పునాది, నీతి న్యాయములు దేవుని యొక్క సింహాసనానికి ఆధారములు. అది నిలకడగా ఉన్నది. ప్రభువు తన వారిని ఎరుగును, ప్రభువు తను ప్రేమించే వారిని ఎరుగును. మరి ఎవరైతే ప్రేమిస్తారో వారు, మరి ఎవరైతే దేవుని ప్రేమించటనగా మరి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది దేవుని ఎరుగుట. అయితే దేవుడు మనల్ని ఎరగాలంటే మనం బంగారు పాత్రలుగా, మంటి పాత్రలుగా దేవుని చేతిలో మరి పవిత్ర హృదయములై ప్రార్థన చేస్తూ దేవుని నీతిని, సమాధానాన్ని, విశ్వాసాన్ని, ప్రేమను వెంటాడాలని కాబట్టి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. 1 కొరింథీ 3వ అధ్యాయంలో కూడా ఇక్కడ అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి రాస్తాడు. 3వ అధ్యాయం 10వ వచనంలో అపోస్తలుడైన పౌలు, దేవుడు నాకు అనుగ్రహించిన కృప చొప్పున నేను నేర్పరి అయినటువంటి శిల్పకారుని వలె పునాదిని వేసి తిని, మరి ఒకడు దాని మీద కట్టుచున్నాడు. కాబట్టి ప్రతివాడు దాని మీద ఎలాగ కట్టుచున్నాడో జాగ్రత్తగా చూసుకొనవలెను. వేయబడిన పునాది తప్ప, వేయబడినది తప్ప మరి యొక్క పునాది ఎవడునూ వేయనేరడు. ఈ పునాది యేసుక్రీస్తే. దేవునికి స్తోత్రం. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు పరలోకం నుండి ఈ భూమి మీదకి దిగి వచ్చి అనేకుల కొరకు చిందించబడినటువంటి రక్తాన్ని, మరి అనేక ప్రపంచ మరి లోక పాపములను మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్లగా ఈ లోకానికి వచ్చి తన చివరి రక్త బిందువు వరకు కూడా మరి దారబోసి మరి ఆయన భూమి మీద రక్తాన్ని చిందించాడు. ఒక శతాధిపతి ఆయన ప్రక్కలో పొడవగా నీళ్లు తప్ప మరేమీ లేదు. కాబట్టి ఆయన రక్తమంతా భూమి మీద చిందించాడు. తండ్రి మాట చొప్పున, మరి దేవుని యొక్క ఆజ్ఞ, తండ్రి చిత్తము చొప్పున ఆయన ఈ పునాది క్రీస్తు రక్తం మీద పునాది వేశాడు. వేయబడినటువంటి పునాది తప్ప మరి యొక్క పునాది ఎవడను వేయనేరడు. ఈ పునాది క్రీస్తే. ఎవడైనను ఈ పునాది మీద బంగారము, వెండి, వెలగల రాళ్ళు, గడ్డి, కొయ్య, కాలు మొదలైన వాటితో కట్టినెడల వాని వాని పని కనబడును, ఆ దినము దానిని తేటపరచబడును. కాబట్టి నీవు బంగారమైతే దేవుని కొరకు దేవుని చేతిలో ఘనమైనటువంటి పాత్రగా ఉన్నటువంటి బంగారు పాత్ర నశించిపో సువర్ణము అగ్ని పరీక్షల చేత శుద్ధపరచబడుచున్నది కదా. రక్షించబడిన నీవు మరి షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు అన్నారు, మా దేవుడు రక్షించుటకు సమర్థుడు. నెబుకద్నెజరు రాజుతో చెప్పాడు అగ్నిగుండంలో వేసేటప్పుడు, మా దేవుడు రక్షించుటకు సమర్థుడు, ఒకవేళ రక్షించకపోయినను ఆ ప్రతిమకు నమస్కారం చేయమని దేవుని కొరకు నిలబడ్డారు. వారిని దేవుడు ఎరుగును. వారి కొరకు నాలుగో వ్యక్తి దేవుని దూత ప్రత్యక్షమై వారి అగ్నిలాంటి శ్రమల్లో వారిని అగ్నిలాంటి శ్రమలు వారిని తాకకుండా, వారి వస్త్రాలను కానీ వారి యొక్క వెంట్రుకలు కానీ తాకకుండా దేవుని యొక్క దూత వారిని రక్షించాడు. దేవుని స్తోత్రం. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క పునాది మరి స్థిరముగా ఉన్నది. మరి ఆ పునాది యేసుక్రీస్తే. ఎవడైనను ఈ పునాది మీద బంగారము, వెండి, వెలగల రాళ్ళు, మరి వాటి వెలగల రాళ్ళు, చాలా వెలగల రాళ్ళు, విలువైనటువంటి రాళ్ళు. ఒకనొక సమయంలో నేను ఒక 30 సంవత్సరాల క్రితం ఒక దర్శనాన్ని చూశాను. ఆకాశము నుండి ఒక పరలోకం నుండి ఒక చైన్ భూమి మీదకి వచ్చింది. భూమి మీద నుండి ఒక బావిలోకి వెళ్ళినది. ఆ బావిలో నుండి ఆ బావిలో ఉన్నటువంటి భయంకరమైనటువంటి ఊబిలోకి వెళ్ళినది. మరి ఆ ఊబిలో ఒక రాయి ఉన్నట్లుగా చూస్తాం, ఒక వెలగల రాయి. ఆ రాయి ఎక్కడున్నదంటే భూమి మీద లేదు, ఆకాశంలో లేదు, బావిలో కూడా లేదు. బావిలో ఉన్నది. బావిలో అడుగున అగాధంలో ఉన్నటువంటి ఆ రాయి కొరకు పరలోకము నుండి ఒక చైన్ భూమి మీదకి రావటం చూశాం. వచ్చింది, అక్కడి నుంచి బావిలోకి వెళ్ళింది. మరి భయంకరమైనటువంటి అగాధములో ఉన్నటువంటి ఆ రాయి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ రాయి దేవుణ్ణి ప్రేమిస్తుంది కాబట్టి ఆ రెండు ఆకర్షించబడి, ఆ రెండు టచ్ అయ్యి ఆ ఊబిలో నుంచి ఆ చైను మరి పైకి తీసింది. బావిలో నుంచి బావిలోకి వచ్చింది. బావి యొక్క అడుగు భాగంలో నుంచి ఆ చైను ఆ రాయిని బయటికి భూమి మీదకు తీసుకొచ్చింది. భూమి మీద నుండి ఆకాశంలో తీసుకుని వెళ్తుండగా ఒక కాకి చూసింది. తన యొక్క రెక్కతో ఆ యొక్క వాటిని విడదీయాలని ఆ చైనును ఆ రాయిని రెక్కతో కొట్టినప్పుడు రాయి మరలా యథాతథంగా ఆకాశం నుంచి బావిలో పడుటకు మరి క్రిందకు దిగి వస్తున్న సమయంలో ఆ పరలోకమునున్న మధ్యలో ఉన్నటువంటి ఆ చైను మరలా రాయిని తాకి మరలా ఆ రెండు ఆకర్షితులై మరి పరలోకానికి తీసుకుని పోయి జీవముగల దేవుని ఆలయంలో మరి సజీవమైనటువంటి రాళ్లలో ఆ రాయిని కూడా నిలబెట్టినట్టుగా చూస్తున్నాం. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ రాయి సజీవమైన రాళ్ళు ఏం చేస్తున్నాయి అంటే ఆ సమయంలో మొరపెడుతున్నాయి. పగలనక రాత్రనక దేవునికి ప్రార్థన చేస్తున్నాయి. మరి యెరూషలేము యొక్క మరి వారి యొక్క ప్రార్థన దివారాత్రులు రే అయినా పగలైనా ఏ విధంగా మౌనంగా ఉన్నారో ఆ సజీవమైన రాళ్ళు ఆత్మ సంబంధమైన ఆ రాళ్ల చేత ఆత్మ సంబంధమైన మందిరముగా దేవుడు కట్టినట్లుగా చూస్తున్నా. ఆ రాళ్లలో అల్పుడైన నన్ను కూడా ఆ రాళ్లలో చేర్చి ఆయన మరి ప్రార్థించే జీవితం మాకు ప్రసాదించినందుకు దేవునికి ఎంతగానో కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు బంగారం అయితే మరి బంగారం లాంటి వ్యక్తులను తయారు చేస్తావు. నీవు వెండివైతే వెండి లాంటి వ్యక్తులను తయారు చేస్తావు. మరి నీవు రాయివైతే, సజీవమైన వెలగల రాయివైతే వెలగల రాళ్లను తయారు చేస్తావు. అలాగే నువ్వు గడ్డివైతే గడ్డినే తయారు చేస్తావు. కర్రవైతే కర్ర లాంటి వస్తువుల్ని తయారు చేస్తావు. అయితే నీవు మట్టివైతే మట్టి లాంటి వస్తువులనే తయారు చేస్తావు. అయితే మరి వాటి యొక్క పని, వాటి పని కనబడును. వాటి కర్ర పని కర్ర చేస్తుంది, మట్టి పని మట్టి చేస్తుంది, బంగారు పని వెండి వెలగల రాళ్ళు, వేటి పని వాటి చేస్తుంది. అయితే ఆ దినము మరి దానిని తేటపరచును, అది అగ్ని చేత బయలుపరచబడును. మరియు వాని వాని పని ఎట్టుదో దానిని అగ్నియే పరీక్షించును. నీ పని మరి నీ పనికి కావాల్సినటువంటి జీతం రావాలంటే పునాది మీద ఒకడు కట్టిన పని నిలిచిన యెడల వాడు జీతం పుచ్చుకొనును. 3వ అధ్యాయం 1 కొరింథీ 14 వచనం. నీవు దేవుని యొక్క పునాది మీద కట్టిన పని నిలిచిన యెడల జీతం పుచ్చుకుంటావు. ఒకవేళ నీ పని కాల్చివేయబడిన యెడల వానికి నష్టము కలుగును. అతడు తన మట్టుకు తాను రక్షించబడును కానీ అగ్నిలో నుండి తప్పించుకున్నట్లుగా రక్షించబడతాడు. కాబట్టి నువ్వు కట్టిన పని మరి నిలిస్తే, నిలవాలంటే అగ్నిలాంటి పని, అగ్నిలాంటి పరీక్షలు, అగ్నిలాంటి పరీక్షల్లో బంగారానికి వస్తుంది. బంగారానికి అగ్నిలాంటి పరీక్ష వస్తే ఒక మంచి ఆకారం అవుతుంది. వెండికి అగ్నిలాంటి పరీక్ష వస్తే ఇంకా మంచి శోధించబడిన పిమ్మట మంచిగా వెండి లాంటి శ్రమలో మంచిగా వస్తువు అవుతారు. అలాగే వెలగల రాళ్ళు కూడా మరి నిలుస్తాయి అగ్నిలాంటి శ్రమల్లో. అయితే కర్ర, మట్టి, మరి యొక్క గడ్డి ఆ పని కాల్చివేయబడుతుంది. కాల్చివేయబడితే మరి నీ మట్టుకు నువ్వు రక్షించబడతావు, కానీ మరి నీ పని మాత్రం, నీకు జీతం మాత్రం రాదు. నీవు జీతం రావాలంటే అద్వితీయ సత్యదేవుడైన మరి యేసుక్రీస్తుని ఎరుగుటయే నిత్య జీవం. నువ్వు ఎరిగితే కాదు, ప్రభువు తన వారిని ఎరగాలి, నిన్ను ఎరగాలి. నిన్ను ఎరగాలంటే నీవు దేవుని కొరకు పునాది మీద స్టాండ్ అవ్వాలి. బంగారంలాగా, వెండిలాగా, వెలగల రాళ్ళలాగా మరి నువ్వు నిలిచినప్పుడు, నీ పని నిలిచినప్పుడు నీ పనికి తగిన జీతం దేవుడిస్తాడు. పరలోక రాజ్యంలో దేవుడు నిన్ను మెచ్చుకుంటాడు. బలానమ్మకమైన మంచి దాసుడా అని దేవుడు నిన్ను అప్రిషియేట్ చేస్తాడు. అలా చేయాలంటే నీ పని నిలవాలి. నువ్వు ఎలాంటి పని చేస్తున్నావో పరిశీలన చేయి. నీ పని గడ్డిలాగా ఉన్నదా? అగ్నిలాంటి శ్రమ వస్తే కాల్చబడే ఉన్న విధంగా ఉన్నదా? నీ పని కర్రతో పని చేయబడినటువంటి పనిముట్లు అవి కాల్చివేయబడతాయి. మట్టితో చేయబడినటువంటి పనిముట్లు మరి మంచిదే కానీ అవి కూడా కాల్చివేయబడతాయి. అయితే వెలగల రాళ్ళు, మరి వెలగల రాళ్లలో తయారు చేయబడినటువంటి నీవు మరి నువ్వు అంతకంతకు మరి మహా ఆ యొక్క తేజస్సు కలిగిన వ్యక్తి అవుతావు. బంగారం లాంటి, వెండి లాంటి అలాంటి జీవితాన్ని నువ్వు కలిగి జీవించాలంటే నిన్ను నువ్వు పరిశుద్ధపరచుకొని నిన్ను నువ్వు దేవుని కొరకు సిద్ధపడాలని తిమోతితో అపోస్తులైన పౌలు నువ్వు బంగారం లాంటి యజమానుడు వాడుకునే అర్హమైనటువంటి ఘనమైనటువంటి పాత్రగా, మరి ఘనహీనమైన పాత్రగా కాదు, ఘనమైన పాత్రగా ఉండాలని. ఘనమైన పాత్రగా ఉండాలంటే నీ యవనేచ్ఛ నుండి పారిపోవాలి, దుర్నీతి నుండి తొలగిపోవాలి, ప్రభువు చేత ఎరగబడాలి, దేవుని యొక్క పునాది మీద నిర్మించబడాలి. అప్పుడు నువ్వు గొప్ప ఇంటిలో వెండి పాత్రలాగా, బంగారు పాత్రలాగా, వెలగల రాళ్ళలాగా నీవు ఉంటావని. అలా కాకుండా వాటిలో చేరక తన్ను తాను పరిశుద్ధపరచుకొని యెడల వాడు పరిశుద్ధపరచబడి మరి మట్టి మరి వెలగ మరి యొక్క ఆ కర్ర గడ్డి పాత్రలో చేరక నీవు నిన్ను పరిశుద్ధపరచుకుంటే మరి యజమానుడు వాడుకొనుటకు అర్హమై ప్రతి సత్కార్యమునకు సిద్ధపరచబడి ఘనత నిమిత్తమై పాత్రగా ఉంటావు. కాబట్టి నీ యొక్క దుర్నీతి నుండి తొలగిపోవాలి. యవనేచ్ఛ నుండి చెడ్డ కండ్లు, మరి నీ కన్ను చెడినదైతే నీ దేహమంతయు చెడువైయుండును. కాబట్టి యవనేచ్ఛ నుండి పారిపో, పవిత్ర హృదయులై ప్రభువునకు ప్రార్థన చేయవారితో కూడా నీకున్న మరి వారికి ఉన్నటువంటి నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడినప్పుడు నీవు దేవుని చేత ఎరగబడతావు, దేవుని ఇంటిలో ఘనమైన పాత్రగా ఉంటావని దేవుని యొక్క సజీవమైన లేఖనం సెలవిస్తుంది. మరి అలాంటి మరి వ్యక్తిగా తీర్చబడాలంటే మరి దేవుణ్ణి ప్రార్థించే వారిని నిజంగా దేవుని యొక్క మరి ప్రేమ, సమాధానం, విశ్వాసం, నీతి కలిగి మరి దేవుణ్ణి ప్రార్థించే వారిని వెంటాడాలని దేవుని యొక్క వాక్యం స్పష్టంగా బోధిస్తుంది. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక.
ఆమేన్.